హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది, మంచి ఫినిషింగ్ కూడా వస్తుంది. సో వీళ్ళు ఏంటంటే సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారు హ్యాండ్కి, అదేవిధంగా మనకి నెక్ కూడా సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారు. మంచి నీట్ ఫిట్టింగ్ రావాలంటే మనకి ఇలాగ స్ట్రేట్గా కుట్టు రావాలన్నమాట. చూడండి ఆర్మ్ లూజు, అదేవిధంగా నేను కట్ చేసేటప్పుడు మ్యాచ్ అయిన ఆర్మ్ లూజు రెండు కూడా మ్యాచ్ అయినాయి. ఇలా చేయటం వల్ల మనకి చంక దగ్గర లూజ్ రావడాలు ఉండవన్నమాట. అంటే చంక కింద ఉబ్బెత్తుగా వస్తుందంటారు, లేదంటే కొంచెం ముడతల కింద వస్తుందంటారు, ఫిట్టింగ్ సరిగ్గా లేదు అంటారు కదా, అలాంటివి ఏం ప్రాబ్లమ్స్ రావండి. సో ఎలా కట్ చేసుకోవాలో నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. సో మీరు చూడకపోతే కింద నేనైతే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను వీడియో, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఎంత లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా, అంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినా లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. మనం చిన్న చిన్నగా చేంజెస్ చేయాలి, అంటే లూజు టైట్ అంతే తప్ప ఇంకా మనకి ఎలాంటి షోల్డర్స్ మారడాలు, చంక డౌన్ మారడాలు అవి ఏం ఉండవు అనమాట. సో నేనైతే హెమ్మింగ్కి ఇస్తాను. ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ పైపింగ్. ఫాస్ట్గా బ్లౌజులు కుట్టాలనుకునే వాళ్ళు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మళ్ళీ విప్పడాలు కుట్టడాలు అవి ఏం ఉండవు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఇదంతా కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి మనకి అతుకులు పడతాయి సైడ్కి. ఆర్మ్ లూజు 8.25 8.5 అలా ఉంది. సో ఖచ్చితంగా అతుకులు పడతాయి. అతుకుల కోసం నా దగ్గర మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ని జాయిన్ చేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి ఇక్కడ. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ దగ్గర హ్యాండ్ లూజ్ వచ్చింది కదా, అక్కడ నేను ఇలాగ స్ట్రైట్గా కట్ చేసి పెట్టుకున్నాను. స్టిచ్చింగ్ వీడియోలో చెప్పాను మీకు, సారీ కటింగ్ వీడియోలో చెప్పాను. ఎందుకంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నార్మల్ పైపింగ్ వేసేస్తాను అనమాట. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నానండి. ఇలాగా హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి.
ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే మీకు బాగుంటుందండి, సన్నగా వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. అడిగితే ఇస్తారు, 12వ నెంబరు థ్రెడ్ ఇమ్మంటే ఇస్తారు, సైజు థ్రెడ్ సైజు అనమాట. ఎందుకంటే నార్మల్ పాదం కదా, ఆ పాదానికి పాదానికి మధ్యలో ఈ నెంబర్ థ్రెడ్ మాత్రమే కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రెండో సైడు నేను హెమ్మింగ్ చేయిస్తానండి, అందుకు నేను కుట్టు వేయట్లేదు. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. సైడ్ కూడా అతుకులు పడతాయి, అవి కూడా వేసేసుకోండి. నేనైతే పైపింగ్ చేసేస్తున్నాను ఇప్పుడు. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయింది. సైడ్కి కొంచెం అతుకులు పడతాయన్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి, ఓకేనా? ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగా మనకి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి తిన్నగా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే షేప్ అనేది బాగా నిలబడుతుంది, కిందకి జారిపోయినట్టు కూడా అంత ఇదిగా రాదనమాట. షోల్డర్కి తిన్నగా రావాలి, అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత వచ్చేసి ఇలాగ మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను దేని దానికి సపరేట్గా 2-2 లేయర్స్ తీసేసుకున్నాను షేప్ బెల్ట్ అనేది. మధ్యలో మనకి క్లాత్ వేసుకోవాలండి, లేకపోతే షేప్ నిలబడదు. కింద నేను వేస్ట్ క్లాత్ పెట్టాను, ఆ పైన ఒక క్లాత్ పెట్టాను మన బ్లౌజ్ది, ఆ పైన ఇంకో క్లాత్ అనమాట. కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసేయండి. ఇప్పుడు ఏమవుతుంది, మన కింద పైన మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది, అదేవిధంగా సైడ్కి ఏమో మనకి ఎగస్ట్రా క్లాత్ అంటే మనకి వేస్ట్ క్లాత్ అనేది మిడిల్లో ఉండిపోతుంది అనమాట. ఇక నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఇలాగా, ఓకేనా? కింద వేస్ట్ క్లాత్, ఆ పైన మనకి బ్లౌజ్ పీసు, ఆ పైన ఇంకో బ్లౌజ్ పీసు. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి, అంతే.
ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు కింద అడుగు భాగంలో పెట్టేసుకుని ఆ పైన మనకి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. సో ఇక్కడ కూడా అంతే, ఇలా సేమ్ పెట్టేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏమీ ఉల్టా సీదా పడదు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి, అర్థమైంది కదా? ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది వీళ్ళకి, అంటే ఆది బ్లౌజ్ చెక్ చేస్తే ఎడమ చేతి వైపుకు ఉంది. సో నేను ఏం చేస్తానంటే 3 ఇంచులు వెడల్పుతోటి పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కానీ ఎక్కువ తీసుకున్నాను. ఇది కాజా పట్టి అనమాట. 3 ఇంచులు వెడల్పు ఉండాలి. నేను లైనింగ్ ఏం జాయిన్ చేయట్లేదు, ఇది ఒరిజినల్ క్లాత్ అనేది బాగా గట్టిగా ఉంది అందుకుని. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇదంతా కూడా. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా రావాలన్నమాట. అంటే ఉక్సు పట్టి కుట్టే ముందే కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలి. నేను ఇప్పుడు ఉక్సు పట్టి స్టిచ్ చేస్తున్నాను, కరెక్ట్గానే వచ్చేసింది అంతా కూడా. 1.5 ఇంచుతో తీసుకోవాలండి, అంతకంటే ఎక్కువ తీసుకుంటే బాగోదనమాట. నేను యాక్చువల్గా అయితే కాటన్ క్లాత్ తీసుకోవాలి, మనది పర్లేదు, లైనింగ్ పీస్ కాదు కదా ఇది, పర్లేదు తీసేసుకోవచ్చు. పైనుంచి స్టిచ్ వేయాలి, ఎండింగ్లో ఒక ఫోల్డింగ్ ఇవ్వాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఈ డబుల్ ఫోల్డింగ్ అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి. ఇలాగా నాకు కరెక్ట్గా వచ్చేసింది, ఏమి ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో, ఈ బ్యాక్ పార్ట్లో డాట్ కూడా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి సైజ్ జాయిన్ చెక్ చేసేయండి. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలండి, అప్పుడే భుజాలు జారవు. చూడండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి స్లోప్ ఇచ్చేసేయండి నెక్ వైపుకి, అంతే, ఇంకేం లేదు. అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ ఉంటుంది కదా, అంటే మిగిలిన క్లాత్, దాన్ని క్రాస్గా కట్ చేసుకోవాలి నెక్ కోసం. ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇటు కూడా అంతే.
ఇది కూడా ఇలాగా క్రాస్గా కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఉల్టా సీదా ఉన్నాయి చూసుకుని ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అయిపోయింది అంతే. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని మొత్తం కూడా ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకుని సైడ్కి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. అంటే ఇది వచ్చేసి మనకి నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్. ఓకేనా? మనం హ్యాండ్కి ఎలాగైతే వేసామో అలాగనమాట. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా కట్ చేసేసుకుని నీట్గా చూసుకోండి ఇక్కడ ఎంత వచ్చింది ఏంటి అనేది. 1 ఇంచ్ ఉండాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు నెక్ అనేది చూసుకోండి, ఎటు చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. కాజా పట్టి వైపుకి చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక కొంచెం తక్కువైందండి, జస్ట్ ఒక 1 ఇంచ్ అంతా మళ్ళీ జాయింట్ వేశాను. 1 ఇంచ్ అంతే. కొంచెం పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకుని లోపల ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి.
తర్వాత వచ్చేసి చెప్పాను కదా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోవాలని. సో ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుని దీని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలండి. నడుము దగ్గర లేకపోతే జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కటింగ్ వీడియోలో కూడా చెప్పాను నేను క్రాస్గా కట్ చేసుకోవాలని. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. తీసేసుకుని మనకి పొడుగు ఎంత కావాలో అంత, మనకి పొడుగు ఎంత కావాలో అంత, ఇక్కడ కూడా అంత ఇలా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ మనకి నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకుని మన నడుము లూజ్ ఎంత ఉందో మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి. నాకు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కూడా బాగా వచ్చేసింది, అంటే కరెక్ట్గా వచ్చిందనమాట. ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి వైపుకి. ఇప్పుడు మనం జాయిన్ చేసేద్దాం సైడ్ జాయిన్స్. సో దీనికంటే ముందు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి కదా. ఏ షేప్ అయితే మీకు ఫ్రంట్ పార్ట్కి వచ్చిందో అది ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. అంటే మనం ఒక టక్ ఇచ్చుకున్నాం కదా, అంటే ఒక మార్కింగ్ పెట్టుకున్నాం, లోతు తీసుకున్నాం మార్కింగ్, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి రావాలి. మన వైపుకి స్టిచ్ చేయండి. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇటువైపు నుంచి కూడా అంతే, మళ్ళీ మన వైపుకి ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. నేను కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాను, అయినా సరే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకోసారి మార్కింగ్ వేస్తాను. అలా వేయటం వల్ల నాకు ఎక్కువ తక్కువ రాదనమాట. అంటే ఒక్కోసారి ఖర్చులు ఎక్కువ పెట్టేసుకుంటాం కదా, ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ ఫ్రంట్కి బ్యాక్కి కలిసిన చోట ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మంచి ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. స్ట్రైట్గా వచ్చేసింది కాబట్టి కుట్టు మనకి ఏంటంటే లూజులు టైట్లు అలా రావన్నమాట. చంక కింద ఉబ్బెత్తుగా రావటాలు అవేం జరగదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆర్మ్ లూజు, అంతే. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి, అంతే. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ వేసామంటే భుజాలు జారకుండా పట్టినట్టు ఉంటాయన్నమాట. థ్రెడ్ పైపింగ్ కదా, 2-3 సార్లు ఉతికినా కూడా సాగదనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.